రాజభోగాలను ఇచ్చే రాహువు ఇక ఈ నక్షత్రానికి అధిపతి శనీశ్వరుడు కావటంతో శనికి రాహువుకి మధ్య సఖ్యత ఉన్న నేపథ్యంలో కొన్ని రాసుల వారికి అదృష్టం కలిసి వస్తుంది. వారిపైన రాహువు యొక్క కటాక్షం ఉంటుంది. ఈ సమయంలో వారు రాజభోగాలను అనుభవించే అవకాశం ఉంది. ఇక ఉత్తరాభాద్ర నక్షత్రంలో రాహువు సానుకూల ఫలితాలను ఇచ్చే రాసులను ప్రస్తుతం మనం తెలుసుకుందాం. మొదటిగా వృషభ రాశి. ఉత్తరాభాద్ర నక్షత్రంలోకి రాహువు నక్షత్ర మార్పు వల్ల వృషభ రాశి వారికి ఈ సంవత్సరం అంతా లాభదాయకంగా ఉంటుంది. ఈ ఏడాది చివరి వరకు వృషభ రాశి వారి ఆర్థిక పరిస్థితి బాగుంటుంది. కొద్దిగా ఖర్చులు పెరిగినప్పటికీ వృషభ రాశి వారు ఆర్థికంగా బలోపేతంగా ఉంటారు. ఈ సమయంలో కొత్త పనులను ప్రారంభిస్తే కూడా శుభం జరుగుతుంది. వృషభ రాశి జాతకులకు ఈ సమయంలో వైవాహిక జీవితం కూడా సంతోషదాయకంగా ఉంటుంది. ఇక రెండవది వృశ్చిక రాశి. రాహువు నక్షత్ర మార్పు వల్ల వృశ్చిక రాశి వారికి కలిసొస్తుంది. ఉత్తరాభాద్ర నక్షత్రంలోకి రాహువు మార్పు వల్ల గతంలో ఆగిపోయిన పనులను ఇప్పుడు వృశ్చిక రాశి వారు పూర్తి చేయగలుగుతారు. కెరీర్లో ప్రమోషన్లు పొందటానికి చాలా ముఖ్యమైన పనులను చేయవలసి ఉంటుంది. కొన్ని శుభవార్తలను కూడా వింటారు. కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం నెలకొంటుంది. ఈ సమయంలో మీరు బాగా పనిచేయాల్సి ఉంటుంది. ఇక మూడవది తులారాశి. తులారాశి వారికి రాహువు నక్షత్ర మార్పు ఈ సంవత్సరం చాలా ప్రయోజనాలను చేకూరుస్తుంది. ఆర్థికంగా లాభదాయకంగా ఉంటుంది. జీవిత భాగస్వామితో సంతోషంగా గడుపుతారు. దాంపత్య జీవితం చాలా ఆనందంగా సాగుతుంది. వ్యాపారంలో ఉన్నవారు మంచి అవకాశాలను అందుకుంటారు. ఈ సమయంలో సుఖంగా రాజభోగాలతో తులతూగుతారు.
ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.